ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన నిధులు ముఖ్యంగా పోలవరానికి కానీ అలాగే అమరావతి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామంటున్నాను కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి అనడానికి శుభసూచకం తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం, ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం ఒకటైతే, రెండోది ఈరోజు మొదలు ఈరోజు విడుదల చేసిన బడ్జెట్ గత ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి వల్ల కాని విధంగా అతని మీద చంద్ర కేంద్ర ప్రభుత్వానికి నమ్మకం లేదు అనే దానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులే క్లియర్ కట్గా సాక్ష్యం. ఒక పని చేసేవాడికి పనికి మాలినవాడికి తేడా గత ఐదు సంవత్సరాలు, ఈరోజు బడ్జెట్, ఈ రెండు చాలు ఉదాహరణకి. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత విధంగా పోలవరానికి పదిహేను వేల కోట్ల నిధులు విడుదల చేశారు. అలాగే అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం తోడ్పాటు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా వీటి గురించి కేంద్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి అడిగింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. ఈరోజు జరిగిందంటే ఇది దీనికి ముమ్మాటికి chandrababu naidu గారి కృషి, ఆయన వాళ్ళతో కలిసి నడవడానికి చేసిన తోడ్పాటు తెలుగు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇది ఒక మైల్ మైల్ స్టోన్. ఈ నిధులు నిధులు విడుదల అనేది నిజంగా ఈ విడుదల చేసిన నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎంతో కరమైన ఉపయోగ ఉపయోగం చెందుతుంది. నెక్స్ట్ పోలవరం నాకు తెలిసి ఈ నిధులు సక్రమంగా ఉపయోగపడి వచ్చే సంవత్సరం కల్లా నాకు తెలిసి పోలవరం వాడుకలో కూడా వచ్చేసే పరిస్థితి కనపడుతుంది.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి గతంలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధుల గురించి ఏ రోజు ఎందుకని ఎక్కడ రాలేదంటారు? అసలు ఎందుకు విడుదల చేయడానికి కూడా కేంద్రం భయపడింది అనుకోవచ్చు అంటారు?
వాడి మీద నమ్మకం లేక ఇప్పుడు అయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష కోట్లు దొబ్బేసి కూర్చున్నాడు. ఇప్పుడు వాడే ముఖ్యమంత్రి అప్పుడు నిధులు వెళ్తే ఇంకెంత ఇంకెంత ప్రజాధనం వృధా చేస్తాడు, ఎంత దోచేస్తాడన్న భయంతో కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభు హయాంలో నిధులు విడుదల చేయలేదు. ఇప్పుడు విడుదల చేస్తే చెప్పుకునేవాడు. ఒకవేళ విడుదల చేసిన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పథకాలకు కానీ వాటికి విడుదల చేసిన డబ్బులు ఆల్రెడీ సగం కొల్లగొట్టేసి దాచేసుకున్నాడు. అందుకనే ఏ రోజు బయట పెట్టలేదు. chandrababu naidu గారి అధికారంలో ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎటువంటి జరగవు కాబట్టి కేంద్రం నుంచి ఏమొచ్చినా నువ్వు తేట తెల్లంగా బట్ట బయలు చేసి విడుదల చేశారు. chandrababu naidu గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నిధులు సక్రమంగా వినియోగిస్తారనే ఆ వాళ్ళకి ఆయన మీద దృఢ సంకల్పంతో విడుదల చేశారు. అవి సక్రమంగా ఉపయోగపడతాయన్న నమ్మకంతోనే విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఆ నమ్మకం ఏముంది? తల్లి చెల్లికే లేని నమ్మకం ఇంకా కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి మీద?
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం కానీ వైసీపీ నాయకులు మాట్లాడటం కానీ TDP కి ఇప్పుడు అవకాశం ఉంది, ప్రత్యేక హోదా గురించి వీళ్ళు సాధించవచ్చు కదా అనే మాట అయితే వాడుతున్నారు కదా, దాని విధంగా ఏదైనా కృషి చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ప్రత్యేక హోదా అనే సబ్జెక్టు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఏ రోజన్నా మాట్లాడా? ఈరోజు మాట్లాడతాడు, కనీసం నోటికి అసలు అతని బతుక్కి సిగ్గన్నా ఉందా? మనిషి పుట్టక పుట్టాడా ఏమో. ఇప్పుడు పదిహేను వేల కోట్లు గత ప్రభుత్వం ఐదేళ్లలో ఏ రోజు లేని పదిహేను వేల కోట్లు ఈరోజు రిలీజ్ అయినాయి. అమరావతికి అభివృద్ధికి తోడ్పాటు చేకూరుస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. ఏమో ప్రత్యేక హోదా కూడా ఇవ్వచ్చేమో, ఇస్తే సంతోషమే కదా. ప్రత్యేక హోదా వచ్చేలోపు ఇచ్చిన బెనిఫిట్స్ తీసుకోవడం మంచిదే కదా. ఇచ్చిన బెనిఫిట్స్తో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఐదేళ్ళలో ఇరవై ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేశాడు. సుమారు తొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేశాడు. ఈ అప్పులన్నీ సర్దుకుంటా రాష్ట్రాన్ని గాడిలో పెడతానికి కేంద్ర ప్రభుత్వం తోడ్పాటు చేస్తుంది. ఇప్పుడు ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టి వచ్చే నిధులను ఆపుకోవటం మంచిదా, వచ్చిన నిధులు సక్రమంగా వినియోగించడం మంచిదా? నాకు తెలిసి chandrababu naidu గారు లాంటి వ్యక్తి అయితే వచ్చిన నిధులు సక్రమంగా వినియోగించుకొని రాష్ట్రానికి అభివృద్ధి పరిధులు చేస్తాడు. లేదు ఇలాంటి తిక్కలోడు అనుకో, ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి సలహాలు ఇస్తాడు. రాష్ట్రాన్ని నా బాగు చేసే సలహా ఒకటి ఇవ్వడు అతను. ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగుతాయా లేదా ఏమో. రేపు chandrababu naidu గారి పరిపాలన అంతా బాగుండి వచ్చే నిధులు నెక్స్ట్ కంపెనీ నుంచి పెట్టుబడులు వస్తే ప్రత్యేక హోదా కూడా ఇవ్వచ్చేమో, ఇస్తే సంతోషిస్తాం.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక నిన్న అసెంబ్లీలో <clears throat> జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరును అసలు ఎలా చూడాలంటారు?
ఒక వీధి గూండా, ఒక పిక్ పాకెటర్, ఒక చిల్లర వెదవలాగా ప్రవర్తించాడు. ఏది ఆయన పాపం పోలీస్ ఆఫీసర్ని పేరు పెట్టి మరీ మధుసూదన్ రావు గారు ఇది కరెక్టేనా ఏంది అది? నెక్స్ట్ గవర్నర్ స్పీచ్, ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు గవర్నర్ స్పీచ్ ఇస్తున్నారు. గవర్నర్ స్పీచ్ని కూడా అడ్డుకునే అంత రాజకీయ నాయకుడు ఎంత దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక నాకు తెలిసి ఇక మళ్ళీ అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అతని పార్టీకి ఈసారి ఎలక్షన్లో అడుగుపెట్టే అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూశారు. బట్ ఇప్పుడు సభ స్టార్ట్ అయ్యాక ఇప్పుడు గవర్నర్ స్పీచ్ ఉంది, గౌరవ గవర్నర్ గౌరవం ఇవ్వాలి కదా. గవర్నర్ గవర్నర్ స్పీచ్ మొదలు అయిపోయాక సభ ప్రారంభం అప్పుడు నీ సమస్యలు నీకు అవకాశం ఇచ్చాడు చెప్పాలా? నువ్వేం చేసావు? గత ఐదు సంవత్సరాలేమో డప్పు కొట్టించుకున్నాడు, గత ఐదు సంవత్సరాలు తన అధికారంలో డబ్బు కొట్టించుకున్నాడు. ఈరోజు సభ స్టార్టింగ్లోనే అతనికి సభలో ఉండే దమ్ము లేదండి, సభలో ఉండే ధైర్యం లేదు. ఎలా బయటికి వెళ్ళాలి? గోల గోల చేసి బయటికి వెళ్ళిపోయాడు. ఎవరు గెంటేని కూడా గెంటే లేదుగా, వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళీ ఢిల్లీలో కూర్చున్నాడు.
ఢిల్లీ తర్వాత ఢిల్లీలో ఉండి పోరాటం చేస్తానంటున్నాడు కదా.
దేనికి? సరే ఓకే, ఇద్దరు ఇద్దరు మిత్రుల మధ్య శత్రుత్వం వచ్చింది, ఇద్దరు నీ పార్టీకి చెందిన వాళ్ళే. నీ పార్టీలో ఉండగా వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం వచ్చింది. నీ పార్టీలో ఉండగానే ఒకరు ఒకరు దాడులు చేసుకున్నారు, ఒకళ్ళింటి మీద ఒకళ్ళు దాడులు చేసుకున్నారు. ఈరోజు పార్టీ మారారు, అధికారం మారింది. ఇద్దరు మిత్రులు పర్సనల్ గొడవలో ఒకళ్ళని ఒకళ్ళు చంపారు. చనిపోయినవాడిది తప్పు, పాపం, ప్రాణం పోయింది, అతనికి అన్యాయం జరిగింది. చంపినవాడు జైలు శిక్ష అనుభవిస్తాడు. దీంట్లో రాజకీయానికి ఏం సంబంధం ఉంది? సరే, నిజంగా నీకు ఒక వ్యక్తి దారుణంగా హత్య గావించబడ్డ వ్యక్తే ఉన్నాడు, అతని పట్ల అంతా ఉంటే నీ బాబాయ్ చచ్చిపోయాడు, ఐదేళ్ళు అధికారంలో ఉన్నావు, ఏ రోజు ఢిల్లీ ఎందుకు వెళ్ళలేదు? ఈ మాట మేము అడగట్లా, నీతో పాటు నీ బాబు కన్నా నీ సొంత చెల్లి అడుగుతుంది.
నీ సొంత చెల్లి అడుగుతుంది ఈ మాట, ఎక్కడ ఏం చేసావు ఐదేళ్ళు? నీ చెల్లెళ్ళు ఇద్దరు, బాబాయ్ కూతురు, నీ సొంత నీ బాబు కూతురు, నీ సొంత చెల్లి ఇద్దరు కలిసి రోడ్లు ఎక్కి కోర్టుల చుట్టూ, ఢిల్లీ చుట్టూ, సిబిఐ చుట్టూ తిరిగి నా బా మా నాన్న ఎవరు చంపారో తేల్చడానికి తిరిగినప్పుడు అప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళాలా ఢిల్లీ? ఈరోజు ఎందుకు వెళ్తున్నావు? జగన్మోహన్ రెడ్డి అనేవాడికి శవం దొరికితే శివాలు ఎత్తిపోతాడు. శవ రాజకీయానికి care of address Y C P party. శవంతో పుట్టిన పార్టీ, శవం కనపడితే రాజకీయం తప్ప అతనికి శవం కనపడితేనే బయటకు వస్తాడు. మహేష్ బాబు సినిమా ఏదో వచ్చింది, ఆ సినిమాలో లాగా, స్పైడర్ సినిమాలో లాగా శవం కనపడితే విలన్ గాడు ఆనందపడతాడు చూసావా? ఇతనికి శవం కనపడితే నిజంగానే శివాలు ఎత్తిపోతాడు, శవం కనపడితే బయటకు వస్తాడు. బాబు ఇప్పుడు ఎవరైనా చనిపోతే ఏం చేస్తారు? వెళ్ళిన చోట ఏం పరామర్శిస్తావు నువ్వైనా? నీ బిడ్డకు అన్యాయం జరిగిందమ్మా, నీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, నా కార్యకర్త చనిపోయాడమ్మా, నాకు నష్టం చేకూరింది, నీకు ఏదో ఒకటి నేను న్యాయం చేసి మీకు నీ బిడ్డలేని లోటు తీరుస్తాను, నీకు చేసి అన్యాయానికి వాడి మీద ఎట్టి పరిస్థితుల్లో దానికి సంబంధించిన పోరాటం చేద్దామని చెప్పాలా? నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? అమ్మ ఓడిస్తా అన్నాడు, నాన్న బుడ్డిస్తా, ఈ చెప్పేది ఆ కుటుంబానికి. ఆ తల్లిదండ్రికి మైండ్ పోయింది పాపం నువ్వు చెప్పే సమాధానానికి. సరే అక్కడ సబ్జెక్టు వాళ్ళ కాడ చెప్పావు, దరిద్రుడివి, నీకు ఏమీ కనీసం ఎటువంటి ఇంగిత జ్ఞానం లేదు, బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అమ్మఒడి గురించి చెప్పావు, ఓకే. బయటకు వచ్చి ప్రెస్ వాళ్ళకి ఏం చెప్పావు? నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు వచ్చింది చెప్పాలా? ఎందుకు వచ్చావా అంటే అతను చనిపోయాడు, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చావు, అది చెప్పావా? కాదు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నాడు, ఇచ్చాడా అని అడుగుతున్నాడు. మధ్యలో ప్రెస్ అతను ఏదో ఒక క్వశ్చన్ అడిగాడు, సబ్జెక్టు మర్చిపోయాడు, సబ్జెక్టు మర్చిపోయాడు. ఇతను మన రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు. వీడి పరిపాలనలో మనం బతికాం. నిజంగా ఐదేళ్ళు బతికి రాష్ట్రం ఇంకా ఉందంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఓపికకి చెప్పుకోవచ్చు. అలాంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా గొప్పోళ్ళు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఫస్ట్ రోజు చూసాం కదా, నలభై ఐదు రోజులకి నలభై ఐదు రోజులు ఏడబడుకున్నాడు, నలభై ఐదు రోజులు ఏడబడుకున్నాడు. నలభై ఐదు రోజుల తర్వాత ఎప్పుడైనా బయటకు వచ్చిందంటే శవం, శవం కనపడితే శవాలు ఎత్తిపోయి ఆ శవంతో శవరాజకీయం చేయడానికి బయటకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అడుగు బయట పెట్టాలంటే శవం కావాలా, ఎవరో ఒకళ్ళని చంపాలా. నాకు తెలిసి ప్రతిపక్షంలో ఉన్న బాబాయిని చంపేశాడు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం కోసం బాబాయిని చంపేశారు. నాకు తెలిసి మళ్ళీ ఆ కుటుంబంలో ఏదో ప్రమాదం పొంచుంది, దయచేసి కుటుంబ సభ్యులు అతను వెలియండి, వెలిగిపోతే మీకు ప్రమాదం.
అంటే ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు అడిగారు, మీ దగ్గర ఏ అయితే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ మాకు పంపిండి అన్నా కూడా ఎందుకని ఇక్కడ హోమ్ మినిస్టర్ అనిత గారికి ఆ డీటెయిల్స్ అనేది ఇంతవరకు వైసీపీ పార్టీ తరపున కానీ జగన్మోహన్ రెడ్డి పర్సనల్గా కానీ ఎందుకని పంపించలేకపోయారంటారు?
అయ్యే చెప్పట్లా. ఇప్పుడు శవరాజకీయంలో ఏమున్నాయి అక్కడ సాక్ష్యాలు ఏం ఎంక్వైరీ చేసినా ఏం తెలిసిద్ది? ఇద్దరు మిత్రుల మధ్య వచ్చిన గొడవ, వాళ్ళ పర్సనల్ గొడవను రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది తెలియద్ది. ఇది ఇక్కడ కట్ అయిపోద్ది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఏవి సబ్మిట్ చేయకుండా ఢిల్లీలో షో చేద్దామని పోయారు. ఎందుకంటే అక్కడ పార్లమెంట్ నడుస్తుంది కదా, ఏదో హడావుడి చేద్దామని వెళ్ళారు. ఏమీ తేలదు. నువ్వు పార్లమెంటు పో, ఢిల్లీలు పో, లేదు ప్రధానమంత్రి గారు రో మెట్లు రోజు కింద పైనుంచి కడుగు. నువ్వు చేసిన నీకు శవం దొరికితేనే రాజకీయం చేయగలవు, లేకపోతే చేయలేవు. ఇది క్లారిటీ రాష్ట్రంలో నిన్నటితో ప్రజలందరికీ అర్థమైంది. అధికారంలో ఉన్నప్పుడు కూడా దేని మీద రాజకీయం చేసావు? శవం. శవం దొరికితేనే బయటకు వచ్చావు. మాచర్లో తోట చంద్రయ్య అనే వ్యక్తిని నడు రోడ్లో గట్టి గొంతు కోశారు. ఆ రోజు ఏమైపోయాను? నీ కార్యకర్తలు గొంతు కోశారు క్లియర్ కట్గా అడిగి మరీ దాన్ని ఎఫ్ఐఆర్ ఆ రోజే క్లియర్గా అదే ఫిక్స్ అయ్యి అదే రాసి పెట్టారు నీ ప్రభుత్వ హయాంలో. ఆ రోజు ఏమైపోయావు? ఆ రోజు ఏమైపోయావు? ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త వైసీపీ కార్యకర్త మధ్య గొడవ, నీ కార్యకర్తలు నడి రోడ్డు మీద గొంతు కోసి చంపేశారు అతన్ని. ఆ రోజు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నీకు శవం నీకు అనుకూలంగా దొరికితే బయటకు వస్తావు. ఆ శవం పట్టుకొని శవ రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి ఇక నాకు తెలిసి అతన్ని ఒంటరిగా వదిలేస్తే మంచిది అందరూ.